పాలమూరు జిల్లా సస్యశ్యామలం మిషన్ భగీరథ రుణమాఫీపై కేటీఆర్ జూపల్లి మధ్య మాటల యుద్ధం సాగింది. రాష్ట్రంలో ఏ ఒక్క ఊరిలో వంద శాతం రైతు రుణమాఫీ చేసినట్లు నిరూపించినా రాజీనామాకు సిద్ధమని, రాజకీయ సన్యాసం తీసుకుంటానని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. కేటీఆర్ రాజీనామా సవాల్పై మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రతి సవాల్ చేశారు. తాను కూడా రాజీనామాకు సిద్ధమని ప్రకటించారు. బీఆర్ఎస్ హయాంలో మిషన్ భగీరథ కింద డెబ్బై శాతం గ్రామాలకు నీళ్లు అందలేదని, పాలమూరు జిల్లాలో ప్రాజెక్టుల కింద సాగునీరు అందించలేదన్నారు. రుణమాఫీపై బీఆర్ఎస్ పార్టీవన్నీ అబద్దాలేనని, ప్రభుత్వంపై వారు చేసే ఆరోపణలు నిరూపిస్తే రాజీనామాకు సిద్ధమని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు సైతం సవాల్ విసిరారు.
అధ్యక్ష, నేను సవాల్ చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వాన్ని సవాల్ చేస్తా ఉన్నా అధ్యక్ష, ఏ ఊరికైనా పోదాం, ఏ ఊరికైనా పోదాం రాష్ట్రంలో. కొండారెడ్డి పల్లికి పోదామా, కొడంగల్కు పోదామా, సిరిసిల్లకు పోదామా, ఏ ఊరు వాళ్ళ ఇష్టం, పాలేరు పోదామా, ఎక్కడ పోదామా వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా ఏ ఒక్క ఊర్లోనైనా వంద శాతం రుణమాఫీ జరిగిందని రైతులు చెప్తే స్పీకర్ ఫార్మాట్ లో రాజీనామా వెంటనే మీకు ఇచ్చి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష, ఏ ఒక్క ఊర్లో అయినా సరే. అధ్యక్ష, ఈ రకమైన బుకాయింపు, ఈ రకమైన మోసం మంచిది కాదు అధ్యక్ష. పావులా కూడా జరగలే అధ్యక్ష రైతు రుణమాఫీ నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లని చెప్పి ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్లు కూడా చేయకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేసిన ఒకటి మాట్లాడిండు. రెండవది, ఈనాడు రైతు భరోసా గురించి మీరు ఇవెందుకు చేయలేదు, అవెందుకు చేయలేదు మాట్లాడుతూ ఉన్నారు. మిషన్ భగీరథ గురించి మాట్లాడిన విన్న అధ్యక్ష. అదిగా ఈ నేను ఈ రోజు కూడా నేను ప్రూవ్ చేస్తా అంటే ఇప్పటికి కూడా ఆ డిజైన్ ప్రకారం ఎక్కడ కూడా నీళ్లు కరెక్ట్గా రావడం లేదు, నేను రుజువు చేస్తా. ఇంతకుముందు మాట్లాడినారు రామారావు గారు, నేను ఇప్పుడే రుజువు చేస్తా, నా పదవికి రాజీనామా చేస్తాను. నేను కూడా సిద్ధంగా ఉన్నా అధ్యక్ష. నేను రుజువు రుజువు చేయాలి ఇప్పుడు, నేను ఇప్పుడు రాజీనామా చేస్తా, చెప్పండి మరి. అందుకే ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేయొద్దు, నిజాయితీగా మాట్లాడండి.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో లాస్ట్ రెండేళ్ళు చేస్తే రైతులకు వడ్డీ వడ్డీ సరిపోలే. మీరు ఇంతకుముందు అన్నారు, ఛాలెంజ్ చేస్తున్నా నేను, మీ రైతు రుణమాఫీ జరగలేదు, మీరు ఆరేడు వేల కోట్ల కన్నా ఎక్కువ ఇయ్యలేదని చెప్పి మీరు ఇవాళ చెప్తా ఉన్నారు. దగ్గర దగ్గర ఇరవై నుండి ఇరవై ఒక్క వేల కోట్ల రైతులకు రుణమాఫీ చేసేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు నా నియోజకవర్గం రండి. డెబ్బై శాతం మంది రైతుల రుణమాఫీ జరగకపోతే నేను రాజీనామా చేస్తా, నువ్వు రాజీనామా చేస్తావా కేటీఆర్, నువ్వు చెప్పు.